భాగవతంలోనే కాదు, దేవీ భాగవతంలోనూ. చిత్రం ఏంటంటే చివరికి మహాభారతంలో అన్నిటిలో నవవిధ భక్తి మార్గాలు ముందు శ్రవణమునకే ఇచ్చారు. శ్రవణం కీర్తనం విష్ణోః స్మరణం పాదసేవనం అర్చనం వందనం దాస్యం సఖ్యం ఆత్మనివేదనం. అందులో మొట్టమొదటిది ఏమంటోంది భాగవతం? శ్రవణం, వినండి. వినడం తేలిక కనుక. కీర్తించాలంటే మనం నోరెత్తి పలకాలి. కృష్ణ, వాసుదేవ, ఆంజనేయ, రామ అని పెద్ద పెట్టురు గొంతెట్టో ఇంకోటో నానాయాత్ర పడి అరవాలి. వినడానికి ఆ బాధ లేదుగా, చెవులు మాత్రం బంద్ చేస్తే చాలు. ఏదో మధ్య మధ్యలో డిస్టర్బెన్స్ వచ్చినా కాస్త మైకంటూ ఉంటే వినబడుతూనే ఉంటుంది. కాబట్టి శ్రవణము సులభమైన మార్గం. భగవంతుడి నామస్మరణం రెండవది కీర్తనం. ఇప్పుడు నేను ఉపన్యాసం చెబుతున్నాను, దీనికి కూడా కీర్తనం అనే పేరు. కీర్తనం అంటే ఉపన్యసించుట అని ఒక అర్థం, నామస్మరణ చేయడం అని ఒక అర్థం. పైకి మాట్లాడేవన్నీ కీర్తనములే. చక్కగా పాటలు పాడ్డాం అనమాట. రామ కోదండ రామ అని ఎంత బాగా రాశాడండి ఆ రోజుల్లో మహానుభావుడు. చావు దెబ్బలు తిన్నందుకు రాసి ఉంటాడు. ఆ దెబ్బ వీపు మీద పడుతూ ఉంటే ఆఖరిని వాళ్ళు అబ్బబ్బా దెబ్బల కొరవగా తిట్టి తినయ్యా అన్నాడే తప్ప మొత్తం రామనామం విడిచిపెట్టలేదనమాట. రామ కోదండ రామ రామ కళ్యాణ రామ రామ పావన నామ రామ. ఇదంతా కీర్తనలోకి వస్తుంది. స్మరణం మానసికంగా కానీ భౌతికంగా కానీ ఏదన్నా వచ్చినప్పుడు కృష్ణ, వాసుదేవ, పరంధామ, కోదండరామ అంతర్ముఖమై జపించుకోవడం, పాదసేవ చేయడం. మళ్ళీ ఇక్కడే ఒక అనుమానం వచ్చింది. ఈ భక్తి మార్గములను పరాశర సంహితలోను, ఉమా సంహితలోను, ఇటు భాగవతంలో అన్నిట్లో కూడా పాదసేవనం అనే వాడారు. పాదసేవనం చెయ్యడానికి ఏదో ఏ ఆంజనేయుడో కావాలంటే పాదాలు పట్టుకోగలడు, ఏ బలి చక్రవర్తికో ఆ రోజుల్లో అదృష్టం కుదిరింది, హనుమంతుడు లాంటి వాళ్ళు మహాత్ములందరికీ ముఖాముఖి చూసే యోగం కలిగింది. కానీ అందరికీ పాదసేవనం ఎలా దొరుకుతుంది? ఇవాళ విష్ణువు కనపడతాడా? ఓ రాముడు కనపడతాడా? అందుకే ఏం చెప్పారంటే కలియుగంలో భగవంతుని కథలు చెప్పేవారంతా భగవత్ స్వరూపులే, వారి పాదాలకు నమస్కరించడమే పాదసేవనము. పరమ దారిద్ర్యంతో బాధపడుతున్న వాళ్ళకి అన్నం పెట్టడానికి మనం ఇంట్లోంచి నడిచెడితే అది కూడా పాదసేవనంట. ఒక వ్యక్తి ఇంటి దగ్గర నిలబడి భిక్షాందేహి అనగానే మీ వంటింటిలో నుంచి అన్నం పుచ్చుకుని వాడి దగ్గరకు నడిచి వెళ్ళారే, ఈ నడకంతా పాదసేవనం అన్నారు. నాకు ఆశ్చర్యం కలిగింది అప్పుడు. అందుకనే భగవంతుడి ఆలయానికి వెళ్ళినప్పుడు లోపల చేసే ప్రదక్షిణ, యాచకులకి అన్నం పెట్టడానికి నడిచే నడక, అలాగే ఏదైనా పురాణాదులు వినడానికి వెళ్ళేటప్పుడు మనం వెళ్ళేటటువంటి నడక, ఇవన్నీ భగవత్ పాద సేవనములే. అవన్నీ స్వయంగా భగవంతుని పాదాలు పట్టుకుని గుహుడు లాంటి వాళ్ళు ఆయన కాళ్ళు కడిగితే వచ్చినప్పుడు పొందిన పుణ్యం వంటి పుణ్యమునే ఇస్తాయి.
అర్చనం పువ్వులతోటి ఇంకేవైనా పరిమళ ద్రవ్యాదులతోటి భగవంతుణ్ణి శాస్త్రోక్త రీతితో ఆగమ రీతులు తెలిస్తే ఆ రకంగా, తెలియకపోతే పురాణోక్తంగాను, ఏమీ లేకపోయినా ఓ పువ్వు పారేయమన్నారు, పర్వాలేదు. మొత్తం మీద అర్చన చెయ్యండి అన్నారు. రెండు చేతులు జోడించి తల వంచి నమస్కరించాలి, ఇది వందనం. హనుమంతుడు రాముడికి చేసిన మహాసేవ ఉన్నదే అది దాస్యమంటే. కృష్ణుడితో నిరంతరం పక్కనే ఉండి స్నేహం చేశాడు అర్జునుడు. అలాగే ఆయన కథలతో ఆయన భక్తులతో స్నేహం చేయడం కూడా సఖ్యం. అర్జునుడి కంటే కృష్ణుడి పక్కనే పడుకునే యోగం వచ్చింది. తక్కిన వాళ్ళకి భగవద్భక్తులతో సఖ్యం కూడా భగవంతునితో సఖ్యమే. భగవంతుని కథలతో స్నేహం కూడా, ఆ కథల మీద ప్రేమతో వ్యామోహంతో ఉండడం కూడా సఖ్యమే. మన సమస్తం పరమాత్మదే అని ఏ పని చేస్తున్నా భగవదర్పణమస్తు అని సమర్పిస్తే అది ఆత్మనివేదనం. శ్రీ విష్ణోస్మరణే పరీక్షిదభవత్ వైయాసకి కీర్తనే ప్రహ్లాద స్మరణే తదంగ్రిభజనే లక్ష్మీ పృథుః పూజనే అక్రూరస్తవనే తథా కపిపతి దాస్యే సఖ్యేర్జునః సర్వస్యాత్మనివేదనే బలిరభూత్ కైవల్యమేషాం పదం. ఎవరెవరు ఈ నవవిధ భక్తి మార్గాల ద్వారా మోక్షం పొందారు అంటే బ్రహ్మదేవుడు సనక సనందనాదులకి చెప్పాడు. శ్రీ విష్ణోహ శ్రవణే పరీక్షిత భవత్. పరీక్షిత్ మహారాజు గారు 7 రోజుల పాటు భాగవతం విన్నాడు, విని మోక్షం పొందాడు. వైయాసకి కీర్తనే, కథంతా చెప్పాడు గనక, చక్కగా పాడాడు గనక శ్లోకాలని శుకమహర్షి మోక్షం పొందాడు. వైయాసకి వేదవ్యాసుని కొడుకు అనగా శుకుడు. ప్రహ్లాద స్మరణే, తింటున్నా తిరుగుతున్నా పడుకున్నా సర్వకాల సర్వావస్థలలో నారాయణ నామస్మరణ పరాయణుడై ప్రహ్లాదుడు మోక్షం పొందాడు. తదంగ్రి భజనే లక్ష్మీ, నిత్యం పాదాలని ఒత్తి పూజ చేసి లక్ష్మీదేవి మోక్షం పొందింది. పృథు చక్రవర్తి రెండు చేతులతోటి స్వామిని అర్చించాడు, పూజించాడు, ఆయన మోక్షం పొందాడు. అక్రూరుడు దండకం చదివి స్తోత్రం చేసి ఆయన మోక్షం పొందాడు. ఇదిగో కపిపతి దాస్యేతు, ఆంజనేయ స్వామి వారు నిరంతరం పాదసేవ చేసాడు. దాస్యం అంటే ఇక దాసుడు ఆయన, దాసోహం కోసలేంద్రస్య అని చెప్పుకున్నాడు, ఆయన మోక్షం పొందాడు. సఖ్యే అర్జున, సఖభక్తితో స్నేహభక్తితో అర్జునుడు మోక్షం పొందాడు. సర్వస్యాత్మనివేదనే బలిరభూత్ కైవల్యమేషాం పదం, తన సమస్తం హరికి సమర్పించి బలిచక్రవర్తి మోక్షం పొందాడు.